ప్రజాస్వామ్యబద్ధంగా పెట్టినటువంటి ఏదైతే మరి రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎన్నికలు ఏవైతే ఉన్నాయో దానికి ఉపరాష్ట్రపతిగా తీసుకొచ్చినటువంటి అభ్యర్థిని ఏకగ్రీవంగా ఎన్నుకోవాలన్న ఒక ఆలోచనతో ఎన్డీఏ కూటమి ఆ అభ్యర్థిని ప్రకటించారు. సో ఎన్డీఏ కూటమి ఏం చేసింది, మనకు కూడా బలం ఉంది, ఒకవేళ క్రాస్ ఓటింగ్ జరిగితే మనకు గెలిచే అవకాశాలు ఉండొచ్చేమో, గుర్రం ఎగరవచ్చేమో అనే కాన్సెప్ట్తో వాళ్ళ సుదర్శన్ రెడ్డి గారిని మాజీ supreme court judge, high court judge అని తీసుకొచ్చి ఒక అభ్యర్థిగా పెట్టారు. ఆయన ఏమన్నారు, నేను చంద్రబాబు నాయుడు గారు చాలా గతంలో చాలా రకాలుగా ఆయనకు అనుకూలంగా, లేకపోతే ఆయన ప్రియమిత్రుడు, లేదా చంద్రబాబు నాయుడు గారికి సుదర్శన్ సుదర్శన్ రెడ్డి గారికి ఉన్నటువంటి స్నేహబంధకారంగా మరి ఎన్డీఏ కూటమి కూడా వాళ్ళకు ఉన్నటువంటి మరి ఇరవై ఒక్క ఎంపీలని సపోర్ట్ చేస్తుందని తెలిసి మరి ఆయన్ని అడిగినట్టున్నారు కదా. సుదర్శన్ రెడ్డి గారు కూడా చంద్రబాబు నాయుడు గారికి మరి ఫోన్ చేసి మీ సపోర్ట్ మాకే చేయండి, మీరు ఎన్డీఏ కూటమికి ఎలా చేస్తారు, నీకు మనం మనం ఒకటి బాయ్ బాయ్ మన స్నేహితులం కదా నాకేంటని చెప్పగానే మోడీ గారికి డౌట్ వచ్చినట్టుంది. మోడీ గారికి అమిత్ షా గారికి ఇది క్రాస్ ఓటింగ్ చేసినా చేస్తారు, చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ఎన్డీ ఇండియా కూటమి ఏర్పాటు చేసినటువంటి సుదర్శన్ రెడ్డికి ఓట్లేసే అవకాశం ఉంది, అందుకే మనం జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ తీసుకోవాలి అని జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ చేసి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సపోర్ట్ అడిగారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నమ్మకంగా ఉంటారు, చంద్రబాబు నాయుడు గారు నమ్మకస్తుడు కాదు, అబద్ధాలు ప్లస్ మోసం చేయగలడు, వెన్నుపోటు పడగలడు. కాబట్టి అందుకే చంద్రబాబు నాయుడు గారిని ఇప్పుడు కూడా అమిత్ షా గారు, మోడీ గారు, రాజ్నాథ్ సింగ్ గారు నమ్మలేదు. నమ్మలేదు కాబట్టినే జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ చేశారు, అయ్యా ఒకవేళ ఎన్నికలు కానీ జరిగితే మాత్రం ఖచ్చితంగా వీళ్ళే వెన్నుపోటు పొడుస్తారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మద్దతుతో కాదండి, జగన్మోహన్ రెడ్డి గారి మద్దతుతోనే ఈరోజు ఎన్డీఏ ముందుకు సాగే పరిస్థితి వస్తుంది, అంతేనా?
డెఫినెట్గా. ఇప్పుడు అంతే కదా, వీళ్ళ మీద నమ్మకం పోయింది సార్, చంద్రబాబు నాయుడు గారి మీద పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకం పోయింది కాబట్టినే జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ కోసం ఫోన్ చేశారు. లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారితో అవసరం ఏముంది? వాళ్ళకి తెలుసు కదా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఎంపీలు రాజ్యసభ ఎంపీలు కానీ సపోర్ట్ చేసినా చేయకపోయినా వాళ్ళ అభ్యర్థి గెలుస్తారని వాళ్ళకి నమ్మకం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్
ఈ మాట విన్న.
ఏంటి మీ రాజ్య కా లక్ష్మణ్ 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 ఏంటి మీ రాజ్యసభ ఖాళీ అయిపోతున్నదట, నిజమా?
చేసి ఎందుకు సార్ మీరు మాకు సపోర్ట్ చేయండి అని ఎందుకు అడిగారు
ప్రచారమేనా?
సార్? ఏది ఏది ఖాళీ అయినా ఏదైనా సరే బలం బలమే ఉంటుంది సార్. ఏమవుతుంది ఇప్పుడు రాజ్యసభ ఖాళీ అయినంత మాత్రం మా బలం తగ్గిపోతుంది కదా. మళ్ళీ ప్రసారమే, ప్రసారానికి ప్రసార ఆర్భాటం చేసుకోవడానికి తప్ప ఏవి కూడా ఉండవు.
అంటే ఏంటి కాదు, బలం తగ్గలేదు అంటే ఇప్పుడు నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండుకు వచ్చిన బలం తగ్గలేనట్టేనా?
కొంతసేపు తగ్గలే కదా సార్, మాకు నలభై శాతం ఓటు బ్యాంకు ఉంది, ప్రజల్లో ప్రజాదరణ ఉంది, ఎక్కడికెళ్ళా ప్రజలు బ్రహ్మరథం పడుతూ ఉన్నారు.
అయినా ఓకే, ఆ బలమా?
ఇప్పటికిప్పుడు మీరు ఎలక్షన్ పెట్టినా జగన్మోహన్ రెడ్డి గారు ఇదే నూట డెబ్బై ఐదు సీట్లు మళ్ళీ పోటీ చేస్తే ఖచ్చితంగా నూట యాభై ఐదు సీట్లు గెలుచుకునే స్థాయిలో ఉన్నాం. అటువంటప్పుడు మేమెందుకు భయపడాలా?
ఏంటి ఆ లెక్క ఏంటి? నూట యాభై ఐదు ఏంటి? Why not one seventy five కదా మీది, మళ్ళీ ఎందుకు తగ్గుతున్నారు?
Yes, why not one seventy five next ఈ ఈ నాలుగు సంవత్సరాలు ఈ పరిపాలన చేసిన తర్వాత why not one seventy five, why not two twenty five ఖచ్చితంగా మేము చెప్తాం, అందులో ఎటువంటి డౌట్ లేదు వర్మ గారు.
ఓకే
మేము అనేదంటే క్రిస్టల్ క్లియర్గా ఇక్కడ అర్థమవుతా ఉంది, చంద్రబాబు నాయుడు గారి మీద నరేంద్ర మోడీ గారికి నమ్మకం లేదు కాబట్టనే రాజ్నాథ్ సింగ్ గారు ఫోన్ చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారికి.
ఓకే
ఎస్, మేము ఎందుకు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయాలి? కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసినటువంటి ఇండి కూటమి ఎవరైతే ఆ అభ్యర్థిని ప్రకటించిందో సుదర్శన్ రెడ్డి గారికి మేమెందుకు సపోర్ట్ చేయాలి? మా పార్టీ పుట్టిందే కాంగ్రెస్కి వ్యతిరేకంగా కదా, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకం కదా మా పునాదులు పన్ని. మేము ఎలా సపోర్ట్ చేస్తాం? మాకు బీజేపీ పార్టీకి శత్రుత్వం లేదే.
కాదు, మోదీ గారికి అమిత్ షా గారికి లక్ష్మణ్ ఓకే లక్ష్మణ్
మా రాజకీయ ప్రత్యర్థులు మా రాజకీయ ప్రత్యర్థులు ఇక్కడ లోకల్గా టీడీపీ, జనసేన, అలాగే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. మాకు బీజేపీకి మాకు రాజకీయ ప్రత్యర్థి కాదు కదా.
ఓకే కాదు, జగన్మోహన్ రెడ్డి గారి మీద చాలా ప్రేమాభిమానాలు ఎక్కువ మోదీ గారికి అమిత్ షా గారికి మీ లెక్కలోని. చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం లేదు. పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకం ఉందా మోదీ గారికి అమిత్ షా గారికి? ఆయన మీద కూడా పోయిందా?
పవన్ కళ్యాణ్ గారి మీద లేదు సార్. పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నా సరే ఆ ఫోన్ మాకు వచ్చేది కాదేమో.
లేదా? ఓకే
నేను అదే చెప్తాను, ఎందుకంటే పదిహేను సంవత్సరాలు కూడా నేను స్నేహం చేస్తాను, పదిహేను సంవత్సరాలు కూడా ఊడిగం చేస్తాను, పదిహేను సంవత్సరాలు కూడా ఈ చంద్రబాబు నాయుడు గారి పార్టీకి అంటగాగుతాను అన్నప్పుడే మోడీ గారి పవన్ కళ్యాణ్ గారి ఉన్న నమ్మకం సన్నగిలింది
కాదు పొత్తు కాదు పొత్తు పెట్టుకుని ముందుకు వెళితే అంటగాకడం లేదా ఇంకోటి చేయడం ఇంకోటి చేయడం అంటారా మీ భాషలోని?
సార్. అంతే కదా సార్. ఒక ఒకటి సార్, ఈ రోజున తమిళ actor Vijay, Joseph Vijay, T V K party, ఆయన పార్టీ నిన్న సభలో ఏం చెప్పాడు సార్? నేను సింగిల్గా వస్తాను.